Welcome to Telugu spicy food channel. మనం ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే డ్రై ఫ్రూట్స్ లడ్డు తయారు చేసుకుందాం. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది, రోజుకొకటి తింటే. ఇప్పుడు దానికి కావాల్సింది ఏంటంటే మన దగ్గర ఏవైతే ఉన్నాయో అన్ని డ్రై ఫ్రూట్స్ని తీసుకోవాలి. తీసుకున్నాక ఓ టూ ఫిఫ్టీ గ్రామ్స్ సీడ్లెస్ ఖర్జూరమైనా తీసుకోవచ్చు, సీడ్ ఉన్నాయైనా తెచ్చుకుని సీడ్ తీసేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకున్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. జీడిపప్పు, పిస్తా, బాదం పప్పు, గుమ్మడి పప్పు, పుచ్చిపప్పు ఇవన్నీ వేసి లైట్గా రోస్ట్ చేసుకుందాం. సన్ఫ్లవర్ సీడ్స్ ఒక హాఫ్ టీ స్పూన్, కిస్మిస్ నల్లవి, ఆక్రూట్, అంజూర్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అన్నీ కలిపి లైట్గా రోస్ట్ చేసుకుని మిక్సీ జార్ తీసుకుని ఖర్జూరాన్ని వేసుకుని సీడ్ తీసుకున్న ఖర్జూరం పేస్ట్ చేసుకుందాం. చిటికెడు నట్మగ్ పౌడర్ అంటే జాజికాయ పొడి కొంచెం వేసి అన్నీ కలిపి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాను, వేరే ప్యాన్ పెట్టుకున్నా, రెండు స్పూన్లు నెయ్యి వేసి ఖర్జూరం పేస్ట్ చేసుకున్నాం. ఆ పేస్ట్ వేసి నేతిలో వేపుదాం. సిమ్లో పెట్టి ఇలా ఖర్జూరాన్ని తిప్పుతూ ఇలా వేయించుకుంటూ ఉండాలి, కొంచెం కరిగే వరకు. కొంచెం సాఫ్ట్గా అవుతుంది ఇది అప్పటి వరకు. ఈ హాఫ్ స్పూన్ గసగసాలు, పెద్దగా వేగవసరొద్దు, కొద్దిగా లైట్గా రోస్ట్ చేసి. ఖర్జూరం ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత వేరే ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేస్తున్నాను. స్టవ్ మీద ఉండగానే మిక్స్ చేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్లో, కొంచెం అలాగా ఇబ్బందిగా ఉంటుందని నేను ముందుగా ఇలా సెపరేట్ చేసి మిక్స్ చేస్తున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత బటర్ పేపర్ ఉంటే బటర్ పేపరు, లేకపోతే ఏదన్నా కాయిల్ పేపరు ఏదన్నా తీసుకుని పేపర్ ఏదైనా కొంచెం నెయ్యి ఇలా అప్లై చేసుకుని మనం ముందుగా వేయించుకుని ఉంచుకున్నాం కదా ఇవి గసగసాలు, ఇలా ఫోల్డ్ చేసి ఇలా ఓ ట్వంటీ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని పక్కన పెట్టుకుంటే కొంచెం గట్టిగా అవుతుంది. మళ్ళీ తర్వాత చూద్దాం. ఇలా ఫ్రిడ్జ్లో నుంచి బయట తీసిన తర్వాత లేకపోతే ఇలా లడ్డూల్లాగా చుట్టుకుని కొంచెం గసగసాల్లో ఇలా అద్దుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే డ్రై ఫ్రూట్ లడ్డు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you for watching.